మూడు నెలలు నాలుగు ఎందుకు బతుకుతున్నాం అనే ఆలోచన మీకు రాకూడదు. బతకడం మీకు ఆనందం కలిగించాలి. బతకడం దుఃఖం కలిగించినప్పుడు ఒకవైపు సంపద, అందరం ఏడుస్తూ ఉంటే, అందరం పస్తులు ఉంటే బాగానే ఉంటుంది. కొంతమంది ఏమో ఏం చేసుకోవాలో తెలియక ఇళ్ల గోడలకి బంగారం తాపడాలు చేయించుకుంటే ఒకవైపు కట్టుకోవడానికి లేకపోతే బాధ కలగదా? వారికి మాట్లాడే వ్యక్తులు లేకపోతే. అందుకని మీకు మీరు ఇళ్ళకి అడిగే పరిస్థితి ఉండకూడదమ్మా. నేను janasena party నుంచి నేను ఆలోచిస్తుంది, మీరు ఇళ్ళకి అనేది ఎప్పుడు ఉండకూడదు. మీకు సొంత ఇల్లు ఉండాలి. ఆ సొంత గృహాలు నిర్మించే పరిస్థితి నేను కల్పిస్తాను janasena party నుంచి. అది కూడా ఏ మారుమూల డ్రైనేజీల్లోనూ దుర్గంధపూరితమైన వాతావరణంలో కాదు, దోమలు కుట్టి పిల్లలు చచ్చిపోయే వాతావరణంలో కాదు, ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి వాతావరణం, పచ్చని చెట్ల మధ్యలో, చెట్లు లేకపోతే పచ్చని చెట్లు నాటించి పిల్లలకి విద్యాబుద్ధులు వికసించేలాంటి వాతావరణంలో, చక్కటి వాతావరణంలో మనం మీకు అభివృద్ధిని ఏర్పాటు చేస్తాం. మీరు నమ్మండి నన్ను. అలాగే అందరూ మాట సహాయం చేసేవాళ్లే కానీ చేత సహాయం చేసేవాళ్ళు కాదు. అది మిగతా వాళ్ళేమో నాకు తెలియదు, కానీ నేను మాట సహాయం కంటే కూడా చేత సహాయం ఎక్కువ చేసేవాడిని అమ్మా. నేను అండగా నిలబడేవాడిని. అలాగే ఇంత మానవ చెత్తని అందరూ క్లీన్ బట్టలు వేసుకుంటారు. ఒక బట్ట వేసుకున్న గుడ్డలు శుభ్రపరచడానికి ఎంత మళ్ళీ మకిలి మలినం బయటికి వస్తుంది. అలాంటి ఇంత మానవ చెత్తని మీరు శుభ్రపరిచి శుభ్రపరిచి అలసిపోయిన తర్వాత మీకు పెన్షన్లు రాకపోవడం ఏంటి? పెన్షన్లకు అభద్రతా భావం ఏంటి? సో మీకు పెన్షన్స్ రావాలి. మీరు పది సంవత్సరాలు చేసినా కానీ, పదిహేను సంవత్సరాలు చేసినా కానీ మీకు పెన్షన్ తీసుకొచ్చే బాధ్యత, మీరు రిటైర్ అయిపోవాలనుకుంటే కనీసం ఎప్పుడు రిటైర్ అయిపోండి, కానీ పెన్షన్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకున్నాను. అలాగే మీరు మొత్తం కాలుష్య వాతావరణంలో మీరు చెత్తంతా తీసి మళ్ళీ మీరు చెత్తలో ఉండటం ఏంటమ్మా, నాకు చాలా బాధ కలిగిస్తుంది. బయట చెత్త తీసి, హాస్పిటల్స్లో చెత్త తీసి, మొత్తం మానవ సిటీ పరిసరాలు మొత్తం తీసి, అంటే మనం అన్ని చోట్ల చెత్త తీసి మనం చెత్తలో లేచి చెత్తలో పడుకొని చెత్తలో ఉండాలా? ఇంకా వేరే లేదా దీనికి? దీన్ని మారుస్తాం. మీరు కొద్దిగా పాటు ఓపిక పట్టడమో కుదిరితే ముందస్తుగా మన కాకినాడలోనే మీరు మన ఇళ్లతోనే శుభ్రం చేద్దాం. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అని చెప్పి వేల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడతారు. ప్రధానమంత్రి గారు అప్పట్లో కొంతమంది మన సెంట్రల్ మినిస్టర్ ఒక ఆయన నాకు పంపించారు. ఆయన నాకేం చెప్పారంటే, నువ్వు స్వచ్ఛ భారత్ రిప్రజెంటేటివ్ అంబాసిడర్గా కావాలంటే నేను చేయలేదు. స్వచ్ఛ భారత్ ఎక్కడ చేస్తాం? గుండెల్లంతా మురికి పెట్టుకొని ఒక రెల్లి కులసు, నేను రెల్లి కులసు అంటే ఇల్లు అద్దెకు మన కాడికి మీరు బయట చెత్త శుభ్రపరిస్తే ప్రయోజనం ఏంటి?
మనసుల్లో చెత్త శుభ్రపరచండి ఫస్ట్. అది కూర్చోబెట్టి ఫోటో ఆపర్చునిటీస్గా శుభ్రం శుభ్రం రెల్లి కులస్తులు, మా రెల్లి కులస్తులను అడగండి శుభ్రం అంటే ఎలా తెలుస్తుంది? మట్టిలో మలాల్లో చేతులు పెట్టి ఎక్కడ, ఎందుకంటే నేను రెల్లి కులస్తుని చెప్పడానికి ఎందుకు గర్వంగా చెప్పుకుంటానంటే, భీమవరంలో డంప్ యార్డ్కి వెళ్ళా, మానవ మలమూత్రాలు అన్నీ ఉన్నాయి, వాసన దుర్గంధం, పెద్ద పెద్ద ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్కడు వెళ్ళడు దానికి. మరి మీరు చేసే చెత్త అంతా రోడ్డు మీద పడేస్తారు, మరి మీ ఇల్లు క్లీన్గానే ఉంటే మరి ఏం చేస్తారు? ఎవడు శుభ్రం చేస్తాడు? చేసేవాళ్ళు ఎవరు? మరి చేసేవాళ్ళని గుర్తించే వాళ్ళు ఎవరు? మొన్నటికి మొన్న మన chandrababu గారు మొన్న శ్రీకాకుళం నిన్నే నాకు ఫోటో ఏదో వచ్చింది. ఆ ఫోటోలో తుఫాన్ బాధితులు, శ్రీకాకుళం తుఫాన్ బాధితులు చెక్ ఇస్తున్నారు. ఆ చెక్కులో నవ్వుతా కనిపిస్తున్నారు. చెక్కు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ ఇస్తున్న చెక్కుని చెక్కులో చక్కటి మంచి చిరుమందహాసం, చక్కటి చిరునవ్వుతోటి. అదృష్టం ఏంటంటే వాళ్ళ అబ్బాయి లోకేష్ ఫోటో లేదు, అంతవరకు సంతోషించాను. అంటే నాకు అర్థం కాదు, అంబేద్కర్ గారే చేయలేదు పనులు, మహాత్మా గాంధీ గారు చేయలేదు, సుభాష్ చంద్రబోస్ చేయలేదు, వీళ్ళ ఫోటోలు దేనికంటే నాకు అర్థం. చెక్కు వీళ్ళ హెరిటేజ్లో సొమ్ము అమ్మిన సొమ్ములా మనకి ఇచ్చేది. మీరు నవ్వుతా ఇవ్వడానికి మీరు బాధ్యతగా ఇవ్వాలి, మీరు ధర్మకర్త. ఏదో జేబులో డబ్బులు తీసినట్టుగా తెలుగుదేశం పార్టీ చేసింది మేము చేసామంటే ఎవడు చేశాడు? ఇంతమంది రెల్లి కార్మికులు చెత్త ఊడ్చి శ్రమటు చెమటోడ్చి శ్రమ చేసుకొని ఇంత చేస్తే అది మీ శక్తి అంటారేంటి? మీరు ఆర్గనైజ్ చేయండి సొసైటీని బాగా, లేని వాళ్ళని గుర్తించండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించండి, శుభ్రంగా ఉంచండి, అది మీరు చేయాల్సింది. వేలకు వేల కోట్లు అడ్డంగా వచ్చేసి ఒకవైపు రేకిళ్లల్లో బాత్రూమ్ లేని ఇళ్లల్లో బాత్రూమ్కి వెళ్ళాలంటే తుప్పల్లోకి వెళ్ళటం ఇంత ఇంత అరే ఆడపడుచుకి ఆత్మగౌరవం ఉండదా? ఎలా వెళ్తారు తుప్పల్లోకి? వయసు వచ్చి మీ బిడ్డలను పంపిస్తారా? మీ ఆడపడుచులను పంపిస్తారా? అంత మాత్రం ప్రభుత్వానికి బాధ్యత లేదా? కనీసం మాట్లాడేదానికి కనీసం దాన్ని ముందుకు తీసుకెళ్ళి మీకు ఆచరణయోగ్యమైన మీకు పథకాలు లేవా? ఎంతసేపు దోచేయడమేనా వేల కోట్లు ఖనిజాల మీద, కాంట్రాక్టుల పేరు మీద, డ్యాముల పేరు మీద? ఒక ఇల్లు కట్టలేరా? యాభై మందికి ఇల్లు కట్టలేని దుస్థితిలో డెబ్బై రెండు సంవత్సరాల మన స్వాతంత్రం ఇదే మనం సాధించింది. ఇంకా మీరు ఏడవాలా? ఇంకా మీరు కన్నీళ్లు పెట్టాలా తల్లి మీరు? అందుకే మరి నేను మిమ్మల్ని కోరుకుంటుంది కూడా, అలాగే రెల్లి కులాల సంక్షేమ సంఘం నుంచి గతంలో మిమ్మల్ని అందరినీ చాలా మంది నాయకులందరినీ కలిసాను. నేను మీకు అండగా ఉంటాను. మీరు చెప్పిన సమస్యలన్నీ నేను దృష్టిలో ఉన్నాయి నాకు. దీన్ని దీనిని మీరు అడిగింది జీవో.